హలో అండి, చపాతీ చేస్తున్నానండి. చపాతీలో కూర ఎలా వండుతానని చూపిస్తాను. అయితే ఆ కూరలోకి 4 ఉల్లిపాయలు, ఒక బీట్రూట్, 2 క్యారెట్, 3 బంగాళదుంపలు, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. నేను ఎలా వండుతానని చూపిస్తాను మీకు. ముందుగా ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. చపాతీ కూరలోకి ఉల్లిపాయలు అయితే ఎలా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఈ కర్రీ కుక్కర్లో వండుకుంటేనే బాగుంటుందండి. అయితే కుక్కర్ పెట్టేసుకుని ఆయిల్ పోసుకున్నాను. ఇందులో ముందుగా వేరుశనగ గుళ్ళు వేసుకుందామండి. కొన్ని వేరుశనగ గుళ్ళన్నా వేసుకోవచ్చు, లేదంటే పచ్చి బఠానీ అయినా వేసుకోవచ్చు. నేనైతే వేరుశనగ గుళ్ళు వేస్తున్నాను. ఇందులోనే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే బాగా వేపుకోవాలండి. అందులోనే బంగాళదుంపలు కూడా వేసుకుందామండి. ఇందులోనే క్యారెట్, బీట్రూట్ కూడా వేసుకుని మగ్గించేసుకుందాం. క్యారెట్, బీట్రూట్ కూడా వేసుకుందామండి. ఇలా అన్నీ వేసేసుకుని కాస్త ఉప్పు వేసి శుభ్రంగా మగ్గ పెట్టేసుకునండి. కాసేపు అయితే మూత పెట్టేద్దాం. కాసేపు మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. కూర మగ్గేలోగా మనం చపాతీ పిండి కూడా కలిపేసుకుని నానబెట్టేసుకుందామండి. దీంట్లో సాల్ట్, ఒక స్పూన్ పంచదార కూడా వేసుకుంటే బాగుంటాయండి చపాతీలు. ఎక్కువ వేసుకోకూడదు. ఈ పిండిని ఒక గంట పాటు కలిపేసుకుని పక్కన పెట్టుకుంటే చపాతీలు అయితే సాఫ్ట్గా వస్తాయండి, మెత్తగానే. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోగా మనకి రెడీ అయిపోతాయి. పిండి అయితే కలిపేసానండి. ఇది మూత పెట్టేసుకుని ఒక గంట పక్కన పెట్టేద్దాం. ఇవన్నీ మగ్గిపోయినాయండి. ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. ఇందులో 2 స్పూన్లు కారం కూడా వేసానండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాను. ఇవి బాగా కలిపేసుకుని వాటర్ వేసుకుని కుక్కర్ విజిల్స్ పెట్టేసుకుందామండి. విజిల్స్ అయితే కొంచెం ఎక్కువ వేయించుకోవాలి. ఈ కూర కొంచెం మెత్తగానే ఉంటేనే బాగుంటుందండి. ఇందులో వాటర్ వేసుకుని కుక్కర్ పెట్టేసుకుందామండి. కొంచెం వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కూర కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది చపాతీల్లోకి. క్యారెట్, బీట్రూట్ తినలేని పిల్లలకి ఈ విధంగా పెట్టేస్తే ఎవరైనా తింటారండి. 6-7 విజిల్స్ అయితే వేయించేసుకుందామండి. చపాతీ పిండి అయితే నానిపోయిందండి. ఇలా ఉండల కింద చేసుకున్నాను. ఇప్పుడు చపాతీ కూడా చేసుకుందామండి. చపాతీలకి ఎప్పుడు రేక్ అయితే వేరేగా ఉండాలండి. మనం దోశలు వేసిన దాని మీద అయితే చపాతీ వస్తుంది, కానీ తర్వాత దోశ అయితే రాదు మనకి. అందుకే చపాతీలు వేసుకోవడానికి వేరే పెనం పెట్టుకోవాలి. ఇలాగా చపాతీలు అయితే వేసుకుంటున్నానండి. చపాతీ వేసిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి.
చపాతీని ఇప్పుడు హైలో పెట్టి కాల్చకూడదండి, మాడిపోతాయి. కొంచెం హై కాకుండా లో కాకుండా మీడియంలో పెట్టుకుని కాల్చుకుంటే చపాతీ అయితే బాగా వస్తుందండి. నేనైతే ఒక్కొక్కటి చేసుకుంటూ కాల్చేస్తున్నానండి. ఇలా అయితే ఫాస్ట్గా అయిపోద్ది. ఇలా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వేసేసుకుంటే అండి అంటుకోవు, లేదంటే ప్లేట్లో పెట్టామంటే అంటుకుపోతాయి శుభ్రంగానే. అందుకే నేను చేస్తూ కాల్చేస్తాను. తిప్పుకుంటూ ఉండాలండి ఎప్పుడు కూడా చపాతీ, అప్పుడు సమానంగా కాలుతుంది. ఈలోగా కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇలా కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుందండి కూరది, చపాతీలు కూర. ఇందులో కొత్తిమీర వేసుకుని దించేసుకుందాం. అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. ఇదైతే చపాతీలోకి చాలా బాగుంటుందండి కూర ఇది. ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు కూడాని. ఇదిగోండి చపాతీ బంగాళదుంప క్యారెట్ బీట్రూట్ కర్రీ అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈ విధంగా మనం రెడీ చేసి ఉంచితే ఉదయం నుండి పడ్డ అలసటంతా పోద్ది మనం చేసి పెట్టిన దానికి. అంతే అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.